నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరలోకమందున్న తండ్రి, ప్రార్థనను చెవియొగ్గి ఆలకించువాడా, దయచూపువాడా, నీకు స్తోత్రములు. అందరూ రక్షించబడాలని ఇచ్చయించు దేవుడవు కనుక నీ ప్రాణమును సహితము సిలువలో అప్పగించి నీ ప్రేమను సిలువ శ్రమ నుండి మాకు చూపినావు. ప్రభువా, మా మీద నీ కృప చూపించి రక్షించినట్లు కర్ణాటక రాష్ట్రంలోని చిక్కబల్లాపుర జిల్లాలోని ఆరు మండలాలు పదిహేను వందల ఇరవై ఒక్క గ్రామాలలోని ప్రజల రక్షణ కొరకు విజ్ఞాపనము చేయుచున్నాము. ఆ ప్రజలకు సువార్త వినిపించుటకు నీ కొరకు సువార్తీకులను మరియు సేవకులను నిలబెట్టండి ప్రభువ. నీ సువార్తను విని అంగీకరించి విశ్వాసముంచే హృదయము ఆ జిల్లాలోని ప్రజలకు అనుగ్రహించండి దేవా. వారు సాతాను బంధకాల నుండి విడిపించబడి నీ సత్యము చేత స్వతంత్రులను చేయండి ప్రభువ. వారి పాపములను బట్టి అసహించుకొనక నీ కృపను బట్టి వారిని రక్షించండి తండ్రి. కుల, జాతి, మత భేదాలు లేకుండా ఆ జిల్లాలోని ప్రతి వ్యక్తి నీ తట్టు తిరుగునట్లు పరిశుద్ధాత్మ దేవుని బలమైన పరిచర్య ద్వారా ఆత్మకార్యాలు జరుగునట్లు సహాయం చేయండి ప్రభువ. నాయకులు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. న్యాయ పరిపాలన చేయునట్లు, ప్రజలకు మేలు చేయునట్లు జ్ఞానమును, సత్యమును, నీతిని వారికి నేర్పించండి ప్రభువ. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి సహోదరుడిని, ప్రతి సహోదరిని ఆత్మీయముగాను, ఆర్థికంగాను, ఆరోగ్య విషయాల్లోనూ మీరు ఆశీర్వదించి మీ దీవెనలతో నింపమని యేసుక్రీస్తు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.